అందరికీ స్వాగతం శ్రీకృష్ణ కథాసుధలోకి. ఈరోజు మనము వసుదేవుడు ఇంకా నందమహారాజు కలయిక గురించి చెప్పుకోబోతున్నాం. ముందుగా మంగళాచరణ చెప్పుకుందాం. ఓం అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనాశలాకయా చక్షోరున్మీలితం येन తస్మై శ్రీ గురవే నమః. శ్రీ చైతన్యమనోభీష్టం స్థాపితం येन భూతలే స్వయం రూపా కదా మహ్యం దదాతి స్వపదాంతికం. వందేహం శ్రీగురో శ్రీయుతాపదకమలం శ్రీగురున్ వైష్ణవాంశ్చ శ్రీరూపం సాగ్రజాతం సహగనా రఘునాథాన్వితం తం సజీవం సాద్వైతం సావధూతం పరిజనసహితం కృష్ణచైతన్యదేవం శ్రీరాధా కృష్ణపాదాన్ సహగనా లలితా శ్రీవిశాఖాన్వితాంశ్చ. హే కృష్ణ కరుణా సింధో దీనబంధో జగత్పతే గోపేశ గోపికా కాంతా రాధాకాంత నమోస్తుతే. తప్తకాంచన గౌరాంగీ రాధే వృందావనేశ్వరి వృషభానుసుతే దేవి ప్రణమామి హరిప్రియే. వాంఛాకల్పతరుభ్యశ్చ కృపా సింధుభ్య ఏవ చ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః. నమో విష్ణుపాదాయ కృష్ణప్రేష్టాయ భూతలే శ్రీమతే భక్తివేదాంత స్వామినితి నామినే. నమస్తే సారస్వతే దేవే గౌరవాణి ప్రచారిణే నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశతారిణే. శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌరభక్త బృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. మూకం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపాతమహం వందే శ్రీ గురుం దీనతారణం. శ్రీల ప్రభుపాద్ కి జై, శ్రీల గురుదేవ్ కి జై. హరే కృష్ణ. అందరికీ స్వాగతం. నిన్న కృష్ణ క్రూరుడైన కంసుడి క్రూర చర్యలు చెప్పుకున్నాం. కంసుడు అమ్మ దుర్గాదేవికి భయపడ్డాడు. భయపడి అక్కని బావని వదిలేశాడు. వదిలేశాడు. తెల్లారి దుష్ట చతుష్టయాలందరినీ సమకూర్చి మీటింగ్ పెట్టాడు. మీటింగ్ పెడితే వాళ్ళందరూ కలిసి ఏం చెప్పారు? అయ్యో నువ్వేంటి ఇలా భయపడుతున్నావేంటి, నీ శక్తి ఏం తక్కువ అనుకుంటున్నావా, అయినా నువ్వు దేవతలకు భయపడడం ఏంటి, మరీ జోక్గా ఉందిలే, అయినా దేవతలు భయపడడం ఏంటి, దేవతలు పిరికి వాళ్ళు, వాళ్ళు మనం వెళ్ళి అటాక్ చేస్తే పారిపోతారు, దాక్కుంటారు, లేకపోతే శరణాగతులు అవుతారు, అసలు వాళ్ళకి తెలివే లేదు, యుద్ధంలో కొంచెం కూడా తెలివి నైపుణ్యతను చూయించనే చూయించరు. మరి వాళ్ళకి బ్రహ్మ విష్ణు శివ్ వీళ్ళు ముగ్గురు వచ్చి హెల్ప్ చేస్తారని భయపడుతున్నావా? వాళ్ళేం హెల్ప్ చేస్తారయ్యా? శివుడేమో అన్నీ వదిలేసి బైరాగిలాగా తిరుగుతున్నాడు చెట్లు పుట్టలు పట్టుకొని. బ్రహ్మేమో ఎప్పుడు చూసినా జపము తపము ఉద్యాపన అర్చన అనుకుంటూ వెళ్ళిపోతాడు. పోనీ విష్ణు వస్తాడా అంటే ఆయన అందరి హృదయాల్లో వెళ్ళి దాక్కున్నాడు, ఆయన వచ్చి ఏమి హెల్ప్ చేస్తాడు? ఇంకేంటి నువ్వు ఎందుకు భయపడుతున్నావు? అసలు నువ్వు అంటే చాలు, ఇప్పటి నుంచి ప పది రోజుల ముందు నుంచి ఎవరెవరైతే పుట్టారో అందరినీ చంపేద్దాము. అంటే ఒకరికి న్యాయం ఒకరికి అన్యాయం అలా కాకుండా అందరికీ సమమైన న్యాయం చేసేద్దాం అని చెప్పేసి పిచ్చి సలహా ఇచ్చేసి వాడిని బాగా ఆల్రెడీ మదంతో ఉన్నాడు, ఆయన మదాన్ని ఇంకా వీళ్ళు పెంచుతున్నారనమాట. తర్వాత ఇంకేమంటున్నారు, విష్ణువుకి బలం ఎలా వస్తుంది అంటే యజ్ఞయాగాదుల వల్ల వస్తుంది. ఈ మహాత్ములు, సత్పురుషులు, భక్తులు ఎవరైతే ఉన్నారో భగవంతుని కీర్తిస్తూ ఉంటారు, యజ్ఞం చేస్తూ ఉంటారు, తపస్సు చేస్తూ ఉంటారు, వేదాలు చదువుతూ ఉంటారు. మరి అలాంటి వాళ్ళందరినీ కూడా చంపేసేద్దాం, అయిపోతుంది. వాళ్ళతో పాటు ఇంకా ఆవులను కూడా చంపేద్దాం. మరి ఆవులను ఎందుకు చంపుదాం అనుకుంటున్నాడంట? ఎందుకంటే ఆవు నుంచి స్వచ్ఛమైన నెయ్యి వస్తుంది, ఆ నెయ్యితోనే వీళ్ళు యజ్ఞం చేస్తారు. యజ్ఞం చేయడంతో విష్ణువుకి బలం పెరుగుతుంది, అందుకుగానే ఆవులను కూడా చంపేద్దాం. సో అంతా క్లియర్ అయిపోతుంది, అప్పుడు నువ్వు దేనికి భయపడాల్సిన అవసరం లేదు, నువ్వు ఊ అను అనేసి అంటారు. దాంతో కంసుడు ఏం చేశాడు, ఊ అనేశాడు, తను పర్మిషన్ ఇచ్చేశాడు, రూల్ పాస్ చేశాడు. అంతటితో నిన్న మన కథ ముగిసింది. మరి నందమహారాజు వాళ్ళ ఇంట్లో అబ్బాయి జననం అయ్యింది. యాక్చువల్గా చెప్పాలి అంటే ఆయనకు అమ్మాయి పుట్టింది, కాకపోతే వసుదేవుడి కొడుకుని తీసుకొచ్చి పాపం పాపతో మార్చేశాడు, ఎక్స్చేంజ్ చేసేసి తీసుకొని వెళ్ళిపోయాడు. ఆ విషయం నందమహారాజుకి తెలీదు. ఆయనకు తెలిసింది ఒకటే, నాకు పుత్రుడు పుట్టాడు అనేసి. మరి ఆయన యొక్క రూపం ఎలాంటిది? ఆయన యొక్క రూపము నీలిమేఘ శ్యాముడు. ఆయనను చూసిన వారు ఎవరైనా సరే క్లీన్ బోల్డ్ కథం. ఆయన ఆయన అంటే ఇంకా ఆకర్షితులు, సర్వ ఆకర్షణ ఆకర్షకుడు. ఆయనను చూసిన ఎవరైనా సరే ఆయన పట్ల ఆకర్షితం అయిపోతారు. మరి అలాంటి సాక్షాత్ దేవదేవుడు శ్రీకృష్ణుడు నందమహారాజుడి ఇంట్లో జన్మించాడు. మరి నందమహారాజు జైల్లో ఉన్న వసుదేవుడే ఏమన్నాడు? ఆహా, నా కొడుకు పుట్టాడే, నేను పండగ చేసుకోలేకపోయానే అని చెప్పేసి మనసులో పండగ చేసుకున్నాడు. కానీ నందమహారాజు ఇప్పుడు తను స్వయంగా పండగనే చేసుకుంటున్నాడు అనమాట. తెల్లారింది, పుత్రుడు పుట్టాడన్న విషయం అందరికీ తెలిసింది, అందరూ వచ్చారు. అందరు ఎలా వచ్చారంట? నందమహారాజుకి కొడుకు పుట్టాడు. అతన్ని చూడడానికి ఎంత ఉత్సాహంగా ఉన్నారు అంటే గోపులందరూ కూడా గొప్ప గొప్ప ఏమంటారు వాళ్ళ ఇంట్లో ఉన్న కాస్ట్లీ బట్టలు కట్టుకున్నారంట, వజ్ర వైడూర్యాల నగలేసుకున్నారంట. గోపులైతే పెద్ద తలపాగా కట్టుకొని చాలా విలువైన బహుమతులన్నీ తీసుకొని వస్తున్నారంట. ఎవరికి? కృష్ణ పుట్టాడు కదా, అందుకే బదాయి చెప్పి ఆయనకి శుభాకాంక్షలు చెప్పి ప్రజెంట్ చేయడానికి తీసుకొని వస్తున్నారనమాట. మరి నందమహారాజు ఏం చేస్తున్నాడు? కొడుకు పుట్టాడనే సందర్భంలో ఆయన ఉత్సవాన్ని చేస్తున్నాడు, నందోత్సవాన్ని చేస్తున్నాడు. ఈ నందోత్సవంలో తను భక్తులకి, వైష్ణవులకి, మునులకి, ఋషులకి అందరికీ వే లక్షల కొద్ది ఆవులని దానమిస్తున్నాడంట. ఏ విధంగా ఆవులు ఎలా ఉన్నాయి అంటే ఆ ఆవుల పైన పట్టు వస్త్రాన్ని కప్పి ఉంచి బంగారు నగలు వేసి ముత్యాల హారాలు వేసుకున్నటువంటి ఆ ఆవులని నంద మహారాజు ఈ మునులకి, ఋషులకి, బ్రాహ్మణులకి దానంగా ఇస్తున్నాడు అనమాట. వాటితో పాటు ఇంకేం చేస్తున్నాడు? ధనాన్ని. సో ఆ విధంగా తను ధనాన్ని, కనక వస్తు, ధాన్యము అన్నింటినీ కూడా నంద మహారాజు దానం ఇస్తున్నారనమాట. అందరూ వచ్చి ఆ ఉత్సవంలో పాల్గొనడానికి ఆ ఊర్లో ఉన్నటువంటి గోపులు, గో గోపికలు అందరూ కూడా బయలుదేరారనమాట ఆ ఉత్సవానికి. మరి ఇప్పుడు కృష్ణుడు పుట్టాడు. కృష్ణుడు పుట్టిన తర్వాత ఆయన జాతక కర్మను చేయించాలి కదా. అందుకుగానే నందమహారాజు ఏం చేశాడు అంటే బ్రాహ్మణులని పిలిచాడనమాట. బ్రాహ్మణులు జాతక కర్మ చెప్పేటప్పుడు తర్వాత ఆస్ట్రాలజర్స్ని పిలుస్తాడనమాట. మరి వీళ్ళేం చేస్తున్నారు అంటే కృష్ణుడి యొక్క ఫ్యూచర్ని వాళ్ళు రాయబోతున్నారనమాట. ఇంత గొప్పవాడవుతాడు, ఇలా పాలిస్తాడు, లేకపోతే ఇలా ఆ గోవులను ఏలుకోబోతున్నాడు, ఈ విధమైన గొప్ప గొప్ప కార్యాలు చేయబోతున్నాడు అని చెప్పేసి మొత్తము కృష్ణుడి ఏమేం చేయబోతాడో అవన్నీ విషయాలు చెప్పడం కోసంగాను ఆస్ట్రాలజర్ని పిలిచారు, బ్రాహ్మణులు పిలిచారు. బ్రాహ్మణులేమో జాతక కర్మలో భాగంగా వైదిక మంత్రాలని వాళ్ళు ఉచ్చరిస్తూ ఉన్నారనమాట. తర్వాత ఈయననేమో దానం చేస్తూ ఉన్నాడు. మరి దానము చాలా ముఖ్యమైందంట. గృహస్థుడు అనేవాడు ఏం చెయ్యాలి? తను సంపాదించినటువంటి ఐశ్వర్యంలో కొంత భాగాన్ని దానం చెయ్యాలి, లేకపోతే అది పవిత్రీకరించబడదు. ఇప్పుడు స్నానం చేసామనుకోండి, మనం శుద్ధి అవుతాం, మన శరీరం శుద్ధి అవుతుంది. అదేవిధంగా మనం సంపాదించినటువంటి సంపాదన, మన ధనం కూడా ప్యూరిఫై అవ్వాలి, శుద్ధి అవ్వాలి అంటే ఏం చెయ్యాలి? దానం చేయాలి. అందుకుగానే నంద మహారాజు కాదు, ఏ మహారాజైనా ఎవరైనా సత్పురుషులు గృహస్థులు ఏం చేస్తారు అంటే బ్రాహ్మణులకి ఎవరైతే ఈ తపోనిష్ట జీవులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి వీళ్ళు దానం చేస్తూ ఉంటారన్నమాట. మరి ఎప్పుడైతే భగవంతుడి యొక్క పూజ చేస్తామో, అనుష్ఠానం చేస్తామో, అర్చనం చేస్తామో, ఇవన్నిటి వల్ల ఏమవుతుంది అంటే మన ఐశ్వర్యం కూడా పవిత్రమవుతుంది అనేసి ప్రభుపాదుల వారు మనకు చెప్తున్నారనమాట. ఎందుకు మనము భగవంతుడి యొక్క లీలల నుంచి మనం నేర్చుకోవాల్సిన పాఠాలని కూడా ఇక్కడ ప్రభుపాదుల వారు మనకు చెప్తున్నారు. అంటే మనం ఆచరించాల్సినవన్నీ చెప్తున్నారనమాట. మరి ఈ సంస్కారాలు ఎందుకంట, ఎవరైతే పుట్టిన ప్రతి ఒక్కడు కూడా పుట్టిన ప్రతి ఒక్కడు కూడా శూద్రుడేనంట.
హరే కృష్ణ మాతాజీ, వినపట్టం లేదు.
ఎప్పుడైతే ఈ సంస్కారాలు వాళ్ళకి సంస్కారాలు అందించబడతాయో దాని తర్వాత తను ద్విజుడవుతాడు. తర్వాత తన యొక్క సాధన అనుసారం మరి బ్రహ్మచారి అవుతాడా?
హరే కృష్ణ మాతాజీ, వినిపించటం లేదు.
వినిపించడం లేదా? ఓ అయితే ఈ బ్రాహ్మణులందరూ ఏం చేస్తున్నారు, ఆయన అప్పుడే పుట్టినటువంటి నవజాత శిష్యుడికి ఆయన బంగారు భవిష్యత్తు కోసము వీళ్ళు వేద మంత్రాలు చదువుతూ ఉన్నారనమాట. ఇంకా ఈ సూత వందే మా వంది మాగది ఆ తర్వాత వీళ్ళందరూ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వచ్చి పాటలు పాడుతూ ఉన్నారు, కీర్తన చేస్తూ ఉన్నారనమాట. ఆ సమయంలో ప్రతి ఇంట్లో ఆనందం నిండిపోయిందంట. అసలు ఆనందం ఎలా పె పొంగిపోతుంది అంటే పచ్చిక బయల్లో కూడా ఆనందం పొంగిపోయింది, యమునమ్మ కూడా ఆనందంతో పొంగిపోతుంది, అన్ని ఇండ్లు కూడా అన్ అంతటా కూడా ఆనందం తాండవిస్తుంది అనేసి చెప్తున్నారనమాట. మరి భగవంతుడు వచ్చాడు ఆ సమయంలో ప్రతి ఒక్కరు కూడా భగవంతునికి ఏ విధంగా స్వాగతం చెప్తున్నారు అంటే ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ ఇంటి ముందు బియ్యపిండితో ముగ్గు వేశారంట. తర్వాత రకరకాల డిజైన్లతో ముగ్గులు వేశారంట. అన్ని చోట్ల కూడా సుగంధ జలిత జలాన్ని చల్లారంట. అంటే సెంటెడ్ వాటర్ చల్లారనమాట. సాన్పి చల్లినట్టుగా మొత్తము గోకులం అంతా చల్లేశారనమాట. తర్వాత వాళ్ళ ఇల్లులన్నీ జెండాలతో జెండాలు కట్టేసుకున్నారు. తర్వాత తోరణాలు కట్టారు. ఆ మామిడాకులు అరిటాకులతో వాళ్ళు వాళ్ళ ద్వారాలన్నింటినీ అలంకరించేశారు. తర్వాత వాళ్ళ వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి పాడి సంపద ఏదైతే ఉందో ఆవులన్నింటికి పసుపు నూనె రాసేసి సింధూరంతో చిన్న చిన్న డ్రాయింగ్స్ వేసి వాటిని కూడా అలంకరించారంట. ఇంకా ప్రతి ఆవు మెడలో నెమలి పించాలతో కలిగినటువంటి మాలల్ని, బంగారు గంటలని, ఆ తర్వాత ముత్యాల హారాలని, రంగురంగుల వస్త్రాలని వేసి ఆవులన్నింటినీ అలంకరించారంట. అలంకరించి నందుడు వాళ్ళ ఇంట్లో నందోత్సవం అవుతుంది, నందుడు వాళ్ళ ఇంట్లో కృష్ణుడు పుట్టాడు. మరి ఆ ఆనందం ఆ ఆనందాన్ని పంచుకోవడానికి వీళ్ళందరూ కూడా కదిలారనమాట. మరి వీళ్ళందరూ ఎలా వెళ్తున్నారు అంటే ఈ గోపికలు కూడా ఖరీదైన చీరలు కట్టుకున్నారంట. తర్వాత చెవులకి పెద్ద పెద్ద కర్ణకుండలాలు పెట్టుకున్నారు, పెద్ద పెద్ద హారాలు వేసుకున్నారు.
చాలా విలువైనటువంటి గిఫ్ట్స్ పట్టుకున్నారు. అన్నీ పట్టుకొని వీళ్ళందరూ ఏం చేస్తున్నారు, యశోదమ్మ ఇంకా నందమహారాజ్ వాళ్ళ ఇంటికి వెళ్తున్నారనమాట. ఈ గిఫ్ట్స్ అందరినీ అందరూ వెళ్ళి నందమహారాజ్కి ప్రజెంట్ చేయబోతున్నారనమాట. మరి ఈ గోపికలు అందరూ ఎలా ఉన్నారంటే హష్టిపుష్టిగా ఉన్నారనమాట, బాగా హెల్తీగా ఉన్నారనమాట. ఎందుకు వాళ్ళు రోజు వెన్న పాలతో ఆడుకుంటూ ఉంటారు, వాళ్ళ తిండే అది, అందుకే వాళ్ళు బాగా పుష్టిగా ఉన్నారనమాట. వాళ్ళు బాగా రెడీ అయ్యారు, కృష్ణుని చూడాలని చాలా ఉత్సాహం ఉంది, తొందర తొందరగా వెళ్ళాలి అనేసి నడుస్తున్నారు. కానీ వాళ్ళు ఎంత తొందర తొందరగా నడిచినా ముందుకు వెళ్ళలేకపోతున్నారు అంటే, ఎందుకంటే అంతగా వాళ్ళు బరువుగా ఉన్నారు. తర్వాత ఇంకా వాళ్ళు అలా నడుస్తూ ఉంటే వాళ్ళ తలలో నుంచి పూలు జారిపోతున్నాయంట. జారిపోతుంటే పూల వర్షం పడినట్టుగా అనిపిస్తుంది అనమాట. తర్వాత లాస్ట్కి ఇంకా నందమహారాజ్ యశోదమ్మ దగ్గరికి వచ్చారనమాట. ఈ వచ్చి ఆ శిశువు దగ్గరికి వచ్చి ఆయనను చూసి వీళ్ళందరూ ఎంతో మురిసిపోయి అందరూ దీవిస్తున్నారనమాట. చిట్టి తండ్రి నువ్వు కలకాలం ఎప్పుడూ ఆనందంగా ఉండు అని చెప్పేసి ఆ ఆశీర్వదిస్తూ ఉన్నారనమాట. నందమహారాజ్కి జయ జయలు చెప్తూ ఉన్నారు. తర్వాత వీళ్ళందరూ ఏం చేస్తున్నారు, నూనెతో కలిపినటువంటి పసుపుని, ఆ పాలని, పెరుగుని అన్నింటినీ ఆ చిన్న పిల్లోడికి స్నానం పోయడానికి చల్లుతున్నారనమాట. అట్లే అక్కడ ఉన్న వాళ్ళందరి మీద చల్లుతున్నారు. మరి ఇప్పుడు నందోత్సవం అంటే ఏం ఆట పాట లేకుండా ఏంటి, అందుకని వీళ్ళు హోలీలాగా ఆడుకుంటున్నారు. ఏం ఆడుకుంటున్నారంట ఆ హోలీలో, ఒకరి మీద ఒకరు వెన్నని వెన్న ముద్దలు తీసుకొని విసురుకుంటున్నారంట. అసలు ఎంతైనా వాళ్ళది పాడి పరిశ్రమ కదా, అందుకగానే వాళ్ళు దేంతో ఆడుకుంటున్నారు, ఆ వెన్న వెన్న ముద్దలు తీసుకొని ఒకరినొకరు రెండు పార్టీలుగా అయిపోయి, గోపులు ఒక సైడు, గోపికమ్మ గోపికలు ఒక సైడ్ అయిపోయి ఒకరికొకరు ఈ వెన్న ముద్దలు తీసుకొని వాళ్ళు విసురుకుంటూ ఆడుకుంటూ ఉన్నారనమాట. తర్వాత దీంతో ఇంకా అక్కడ సంగీతకారులు ఉన్నారు, వాళ్ళు గా గాన కచేరీలు చేస్తున్నారు. అందరినీ చూసి నందమహారాజు చాలా సంతోషపడ్డాడనమాట. సంతోషపడి ఇప్పుడు నందమహారాజు కూడా అందరికీ గిఫ్ట్స్ ఇస్తున్నాడు. ఎవరెవరైతే వచ్చారో వాళ్ళ కోరికానుసారంగా, వాళ్ళ ఇచ్ఛానుసారంగా అందరికీ ఆయన గిఫ్ట్స్ పంచబోతున్నాడు అనమాట. అసలు ఇంకా ఆయన చేతికి ఎముక లేనట్టుగా దాన ధర్మాలు, తర్వాత ఎవరికి నచ్చినవి అవి అన్నింటినీ కూడా ఆయన దానం చేయబోతున్నాడు అనమాట. తర్వాత మరి నందమహారాజుకి ఇంత ఐశ్వర్యం ఎక్కడి నుంచి వచ్చిందంట? ఓన్లీ పాడి పరిశ్రమే. వాళ్ళ దగ్గర ఉన్నది పాడి సంపద మాత్రమే. ఆ పాల ఉత్పత్తి ఏదైతే ఉందో దానిపైనే వాళ్ళు సంపాదించారనమాట. దాని దాని మీదే వీళ్ళు ఇంత ధనం కూ కూడబెట్టారు.
వాళ్ళందరూ ఇంకా ఏం చేస్తున్నారు, పుట్టింది సాక్షాత్ దేవదేవుడే ఆ విష్ణువే అని చెప్పి తన వాళ్ళకి ఎవరికీ తెలియదు కదా, అందుకనే వాళ్ళందరూ కలిసి విష్ణువుని ప్రార్థిస్తున్నారు, నాయనా ఈ చిన్నవాడిని చాలా సంతోషంగా చూడు, కాపాడు అని చెప్పేసి వీళ్ళందరూ ప్రార్థిస్తున్నారంట. మరి ఈ సమయంలో బలరాముడు ఇంకా రోహిణి అమ్మ కూడా అక్కడే ఉన్నారు. రోహిణమ్మ భర్తను వదిలేసి వాళ్ళ రాజ్యాన్ని ఇల్లుని వదిలేసి ఇక్కడ నందమహారాజు వాళ్ళ ఇంట్లో తలదాచుకోవడానికి వచ్చింది. ఇక్కడికి వచ్చాక ఏ రోజు కూడా తను అంత అందంగా అలంకరించుకోలేదంట, అంత మంచి చీర తను కట్టుకోలేదంట. కానీ ఆ రోజు కృష్ణుడు పుట్టాడు అని చెప్పేసి తనని తాను చాలా చక్కగా అలంకరించుకుందంట. మంచి చీర కట్టుకొని నగలు పెట్టుకొని మంచిగా రెడీ అయ్యి నందమహారాజుకి ఆ శుభాకాంక్షలు చెప్పడానికి రోహిణి అమ్మ కూడా వచ్చిందంట, అక్కడికి వచ్చింది. అయితే ఇంక అసలు అక్కడ ఆ సన్నివేశం అంతా చూస్తూ ఉంటే గొప్ప ఐశ్వర్యం కనిపిస్తుంది అనమాట. స్పెషల్గా ఇంకా లక్ష్మీదేవి ఐశ్వర్యాన్ని ప్రదర్శించాల్సిన అవసరం లేదు, అంటే ఆ మొత్తము సకల లక్ష్మీ ఐశ్వర్యం అంతా అక్కడ కనిపిస్తూ ఉంది అనేసి. ఆ తర్వాత నందమహారాజు ఏం చేస్తున్నాడంటే, ఈ నందోత్సవం అంతా అయిపోయింది, బాగా అందరు కలిసి ఎంజాయ్ చేశారు, ఒకరికొకరు గిఫ్ట్స్ పంచుకున్నారు, ఒకరికొకరు వాళ్ళ యొక్క తీపి అనుభూతులని పంచుకున్నారు, వాళ్ళందరూ వచ్చారు, యశోదమ్మకి శుభాకాంక్షలు చెప్పారు, కృష్ణుణ్ణి దీవించారు, విష్ణువుని ప్రార్థించారు, అంతా అయ్యింది. అయిన తర్వాత ఇలా రెండు మూడు రోజులు గడిచాయన్నమాట. గడిచిన తర్వాత నందమహారాజు ఏం చేస్తున్నాడు అంటే, నందమహారాజు కంసుడు రాజు, కానీ కంసుడి కింద వీళ్ళందరూ సామంత రాజులు అనమాట. మరి వీళ్ళందరూ ప్రతి సంవత్సరం వెళ్ళి పన్ను కట్టాల్సి ఉంటుంది. వాళ్ళు చేసే పనులకి, సంపాదించిన సంపాదనకి ట్యాక్స్ అనమాట. మరి ఇప్పుడు ఆ ట్యాక్స్ కట్టడానికి మథురకు వెళ్ళాలి. మరి నందమహారాజు ట్యాక్స్ పే చేసే టర్మ్ వచ్చిందనమాట, ఆ టైం వచ్చింది. సం ప్రతి సంవత్సరం వెళ్ళి కట్టాలి కదా, ఆ టైం వస్తే నందమహారాజు ఏం చేస్తాడు అంటే, ఆ గోకులానికంతా తనే రాజు కదా, మరి ఇప్పుడు రాజు తన రాజ్యాన్ని వదిలి వెళ్ళేటప్పుడు మరి అందరినీ పురమాయించి చెప్పేసి వెళ్ళాలి కదా. ఆ విధంగా తను ఆ గోకులంలో ఉన్నటువంటి పెద్ద పెద్ద గోపులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ ఇన్వైట్ చేసి, నేను ఈ విధంగా మథురకు వెళ్తున్నాను, కరం కట్టడానికి, ఈ ట్యాక్స్ పే చేయడానికి వెళ్తున్నాను, మరి నేను ఉండడం లేదు కాబట్టి మీరందరూ కూడా బృందావనాన్ని రక్షించడం కోసం అలర్ట్గా ఉండండి, ఆ జాగరూకతతో ఉండండి అనేసి చెప్తున్నాడు అనమాట. వాళ్ళందరినీ అలర్ట్ చేసేసి మథురకు వెళ్తున్నాడు అనమాట. మీరు అందరినీ రిక్వ రిక్వెస్ట్ చేస్తున్నాడు, మీరు అందరూ సిద్ధంగా ఉండండి అనేసి చెప్తున్నాడు అనమాట. ఇంకా ఆయనతో పాటు కొంతమంది గోపులు కూడా వెళ్తున్నారు, ఏంటి ఆ ట్యాక్స్ పే చేయడానికి అనమాట.
ఎందుకంటే వన్ ఇయర్ అయిపోయింది, ఆ టైం వచ్చింది కాబట్టి ఇప్పుడు నందమహారాజు వెళ్ళాలన్నమాట. అందరికీ చెప్పేసి ఆ విధంగా నందమహారాజు బయలుదేరాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత మరి అంత దూరం ప్రయాణం చేశాక అక్కడ ఆల్ట్ చేస్తాడు కదా, ఏదో ఒక బస్సు తీసుకొని జస్ట్ లైక్ హోటల్ హోటల్ తీసుకొని అక్కడ ఉన్నాడనమాట. మరి ఆ విషయము వసుదేవుడికి తెలిసింది. వసుదేవుడు ఇంకా దేవకిని రిలీవ్ చేశాడు కదా, మళ్ళీ ఇంకా తిరిగి అరెస్ట్ చేయలేదు, ఈ గ్యాబ్ అనమాట ఇది. వసుదేవుడికి తెలిసింది నందుడు ఇక్కడికి వచ్చాడు, ట్యాక్స్ పే చేయడానికి వచ్చాడు అని చెప్పేసి. వసుదేవుడు ఎంత ఆనందంగా సంతోషపడుతున్నాడంటే, ఎందుకు అంటే ప్రతి పిల్లోడు, అంతకుముందు ఆరుగురు పిల్లోళ్ళని పుట్టగానే దయాదాక్షిణ్యం లేకుండా కంసుడు ఏం చేశాడు, చంపేశాడు. ఇన్ని రోజులు, ఎన్నో రోజులు కాదు, మా అంటే ఒక మూడో నాలుగో లేకపోతే ఐదు రోజులు అంతే. ఇన్ని రోజులు వాళ్ళ బాబు బ్రతికి ఉందే లేదు. ఇప్పుడు కృష్ణుడు బ్రతికి ఉన్నాడు కదా, ఆ కృష్ణుడు ఎలా ఉన్నాడో తెలుసుకోవాలని ఆయన లోపల చాలా ఉత్సాహం, కుతూహల చాలా ఉందన్నమాట. అందుకే పరుగు తీసుకొని నందమహారాజుని కలవడానికి అనేసి వచ్చాడనమాట. అలానే వసుదేవుడికి ఇంకొక సీక్రెట్ తెలుస్తుంది. ఏంటి అది? కంసుడు పెట్టాడు కదా ఈ దుష్ట చతుష్టయాలతో మీటింగు. ఆ మీటింగ్లో ఏంటి, ఏం పాస్ చేశాడు బిల్లు? ఇప్పటి నుంచి పది రోజుల ముందు నుంచి ఇప్పటి వరకు ఎవరైతే పుట్టారో అందరినీ చంపేయమని చెప్పి బిల్ పాస్ చేశాడు కదా. ఆ విషయము వసుదేవుడికి తెలిసిందనమాట. మరి ఆ సీక్రెట్ని నందమహారాజుకి అందించాలి, తర్వాత కృష్ణుడు ఎలా ఉన్నాడు, బలరాముడు ఎలా ఉన్నాడో తెలుసుకోవాలని చాలా ఉత్సాహంతో పరుగు తీస్తూ ఎవరికీ తెలియకుండా వచ్చి నందమహారాజుని కలుస్తాడనమాట. ఎక్కడైతే నందమహారాజు స్టే చేశాడో అక్కడికి వస్తాడనమాట. అక్కడికి వచ్చి ప్రియమైన సోదర అనేసి పిలుస్తాడు. చూడగానే నందమహారాజు వసుదేవుని చూడగానే చాలా సంతోషపడి దిగ్గుమనేసి లేచి ఆలింగనం చేసుకుంటారనమాట వాళ్ళిద్దరు. యాక్చువల్గా చెప్పాలంటే వాళ్ళిద్దరు వరుసకి అన్నదమ్ములు అవుతారు, ఇంకా మిత్రులు కూడా అనమాట. ఆ విధంగా ఆ వసుదేవుడికి స్వాగతం చెప్పి తనకి ఉచితమైన ఆసనాన్ని ఇచ్చి కూర్చోపెడతాడు నందుడు. కూర్చోపెట్టి మాట్లాడుతున్నారనమాట. వసుదేవుడు ఏమంటున్నాడంటే, ఇప్పుడు మీ ఇంట్లో ఇద్దరు పుత్రులు ఉన్నారు, అది నాకు తెలిసింది అనేసి అంటున్నాడనమాట. వాళ్ళిద్దరి గురించి అడుగుతున్నాడనమాట. మరి నందమహారాజుకి తెలుసు బలరాముడు వసుదేవుడి యొక్క కొడుకే అని. కాకపోతే వసుదేవుడు ఏమంటున్నాడంటే, బలరాముడికి ఇంకా తండ్రి ఎవరో తెలియదు, మీ ఇంట్లోనే పుట్టాడు కాబట్టి ఆ పిల్లోడు నిన్నే తండ్రి అనుకుంటాడు కాబట్టి నువ్వే తండ్రివి, వాళ్ళిద్దరిని చూసుకోవాల్సిన బాధ్యత నీదే అన్నట్టుగా చెప్తున్నాడు అనమాట. ఆయనకు తెలియదు కాబట్టి నువ్వే వాళ్ళిద్దరిని చూసుకో అనేసి అంటున్నారనమాట. ఇన్ ఇంత పెద్ద వయసు వచ్చినా కానీ ఇప్పటి వరకు నీకు పిల్లలు పుట్టలేదు, కాకపోతే ఇప్పుడు చూసావా భగవంతుడికి దయ వల్ల ఇద్దరు పిల్లలు వచ్చారు నీ దగ్గరికి అనేసి అంటున్నాడు. లోపల ఆయనకు తెలుసు ఆ ఇద్దరు పిల్లలు నా పిల్లలే అని చెప్పేసి, ఆయన పిల్లలు కాదు అని ఆయనకు తెలుసు, కానీ ఆయన చెప్పలేడు కదా, ఓపెన్ చేసి చెప్పలేడు వాళ్ళిద్దరు నా పిల్లలే అని చెప్పేసి. బలరాముడు ఆయన పిల్లడు అని ఈయనకు తెలుసు, ఆయనకు తెలుసు. ఆ భగవంతుడి దయ వలన ఇప్పుడు నీకు అదృష్టం వచ్చింది, నీకు చాలా శుభ గడియలు వచ్చాయి, శుభాకాంక్షలు అనేసి చెప్తున్నాడనమాట. ఏమంటున్నాడంటే, కంసుడు ఎప్పుడో అనంగా నన్ను చెరసాలలో పెట్టాడు, ఇప్పుడే నేను విడుదలయ్యాను, మరి ఈ విడుదల సమయం నాకు మరో జన్మలా ఉంది అనేసి అంటున్నాడు అనమాట. నిన్ను చూస్తే నాకు చాలా ఆనందం వేస్తుంది అనేసి అంటున్నాడు అనమాట. తర్వాత పాపము ఆయన చెప్పగానే నందుడు కూడా ఏడ్చేస్తాడు. ఎన్ని కష్టాలు అనుభవిస్తున్నాడు పాపం, పెళ్ళి కాగానే తీసుకెళ్ళి తను అరెస్ట్ చేస్తాడు, ప్ర పుట్టిన ప్రతి పిల్లోడిని చంపేయడము, ఇవన్నీ విషయాలు నందమహారాజుకి కూడా తెలుసు కదా. ఇప్పుడు వసుదేవుని కలిశాడు, వాళ్ళిద్దరు హార్ట్ షేర్ చేసుకుంటున్నారనమాట. అయితే నందమహారాజు ఏమంటున్నాడంటే, అవునవును కృష్ణుడు పుట్టిన తర్వాత నేను ఉత్సవాన్ని చేశాను, చాలా గొప్పగా ఉత్సవాన్ని చేశాను, చేసిన తర్వాతే ఇప్పుడే నేను నా యొక్క ఏదైతే ట్యాక్స్ పే చేయాలో ఆ ట్యాక్స్ పే చేయడం కోసంగానే నేను మథురాకు వచ్చాను అనేసి చెప్తున్నాడు అనమాట. అది అనగానే వసుదేవుడు చాలా సంతోషపడతాడు. ఎందుకు, వసుదేవుడికి కృష్ణుడు పుట్టిన తర్వాత ఉత్సవం చేయాలనే కోరిక చాలా ఉంది, ఆయన మనసులోనే ఉత్సవాన్ని చేశాడు కదా. ఆ విధంగా ఇప్పుడు కృష్ణకి నందోత్సవం చేశాడు అని తెలిసిన తర్వాత వసుదేవుడు చాలా హ్యాపీ ఫీల్ అవుతాడనమాట. తర్వాత ఏమంటాడంటే, మిత్రమా, మన జీవితంలో మన ఇద్దరం కలిసి ఉండే అదృష్టం లేదు అనేసి అంటున్నాడు. ఇంకేమంటున్నాడంటే, దేవకి గర్భంలో ఎనిమిది మంది పుట్టారు కానీ దురదృష్టవశాత్తు వారందరూ చనిపోయారు అనేసి అంటున్నాడు అనమాట. ఎందుకు అవన్నీ చెప్తున్నాడు అంటే, కృష్ణుణ్ణి తన దగ్గర పెట్టుకోలేకపోయాడు కదా, ఇప్పుడు కృష్ణుని కూడా తీసుకెళ్ళి అక్కడ వదిలిపెట్టాడు కాబట్టి కృష్ణుడితోని ఉన్న ఆ వియోగాన్ని తట్టుకోలేకపోతున్నాడు అనమాట. అందుకే అవన్నీ చెప్తున్నాడు అనమాట. ఇంకేం అడుగుతున్నాడు అంటే, ఇప్పుడు ఇద్దరు పిల్లలు సేఫ్గా ఉన్నారా అని ఆయనకు తెలుసుకోవాలని లోపల చాలా కోరిక ఉంది, అందుకే ఆయన అడుగుతున్నాడు. నువ్వు బాగున్నావా, ఊరు బాగుందా, మీ ఇల్లు బాగుందా, మీ ఇంట్లో ఉన్నటువంటి పశువులు బాగున్నాయా, మీ ఊర్లో జనాలు బాగున్నారా అనేసి అన్ని కుశల ప్రశ్నలు అడుగుతూ ఉన్నాడనమాట. మరి వీళ్ళందరూ క్షేమంగా ఉన్నారా, మరి మీ ఇంట్లో ఉన్న పశువులకి పశుగ్రాసం సరిపోతుందా, గడ్డి గాదా అవన్నీ బాగా లభిస్తున్నాయా అనేసి అంటున్నాడనమాట. మరి మీరు ఎక్కడైతే ఉంటున్నారా గోకులంలో ఏమి గొడవలు లేవు కదా, ఎలాంటి కలతలైతే లేవు కదా అనేసి అడుగుతున్నాడు. దయచేసి చెప్పు అనేసి చాలా ఉత్సాహంతో అడుగుతున్నాడు అనమాట. ఎందుకంటే కృష్ణుడు బలరాము సేఫ్గా ఉన్నారా లేదా ఆయనకి ఫస్ట్ కన్ఫర్మేషన్ కావాలన్నమాట. అసలు అక్కడ పరిస్థితులు ఎలా ఉన్నాయో తను తెలుసుకోవాలన్నమాట. తన ఎందుకు కంసుడు ఏం చేస్తున్నాడు, తన ఫాలోవర్స్ అందరినీ పంపిస్తున్నాడు కదా, పంపించి ఆ కృష్ణుని చంపేయమనేసి పురమాయించాడు కాబట్టి అసలు అక్కడ సిచ్యువేషన్ ఎలా ఉందో తెలుసుకోవాలని తను చాలా ఉత్సాహంగా ఉన్నాడనమాట. తర్వాత బలరాముడి గురించి, రోహిణిని గురించి అనేసి అడుగుతాడు. తర్వాత మరి రాజు తన రాజ్యంలో ఉన్న ప్రజలను ఏ విధంగా అయితే చూసుకుంటాడో, ఈ ఎవరైతే వైశ్యుడు ఉన్నాడో తన దగ్గర ఉన్నటువంటి పశువులను కూడా అదే విధంగా చూసుకుంటాడు. అందుకే తను సాటి మానవులైనా, తర్వాత గోవులైనా, పశువులైనా వీళ్ళందరి శాంతి సౌకర్య సౌఖ్యంగా ఉన్నారా అనేసి అడుగుతున్నాడు అనమాట. ఎక్కడైతే ప్రజలు, పశువులు, గోవులు అన్నీ శాంతి సౌఖ్యంగా ఉంటారో అక్కడ ధర్మార్థ ధర్మార్థ కామాలు, మోక్షాలు అవన్నీ సరిగ్గా ఉంటాయంట. అందుకే ఇవన్నీ ప్రశ్నిస్తున్నాడు అనమాట. మరి నేను దేవకికి పుట్టిన పిల్లల్ని రక్షించలేకపోయాను, నేను ధర్మార్థ కామాలని కోల్పోయాను, నేను అసలు దేనికి పనికిరాను, నేను ఫెయిల్ అయిపోయాను అనేసి ఆ వసుదేవుడు అలా మాట్లాడుతుంటాడనమాట. అప్పుడు నందమహారాజు అంటాడు, అయ్యో మిత్రమా, నువ్వు అలా అనొద్దు వసుదేవా, దేవకి పుట్టిన పిల్లలు కంసుడు చంపేశాడు, నువ్వేం చేస్తావు, నువ్వెంత దుఃఖాన్ని అనుభవిస్తున్నావో నాకు తెలుసు, నీ బాధ ఏంటో నాకు తెలుసు, పిల్లల్ని పోగొట్టుకున్నావు అనేసి అంటున్నాడు. ఇంకేమంటున్నాడంటే చివరికి పుట్టిన ఆడపిల్లని కూడా అందరికీ తెలిసింది కదా, ఆడపిల్లని కూడా ఏం చేసింది తను, అదృశ్యమైపోయి దివ్యలోకానికి వెళ్ళిపోయింది. అయ్యో నువ్వు నువ్వేమీ బాధపడకు, మన నీకు తెలిసిందే కదా మనం పూర్వజన్మలో చేసుకున్నటువంటి కర్మఫలము, ఇప్పుడు దాని గురించి నువ్వు ఇంకెందుకు బాధపడడము అనేసి అంటాడనమాట. ఇప్పుడు వసుదేవుడు ఏమంటున్నాడంటే, నన్ నన్ మిత్రమా నందా, నువ్వు ఒకవేళ పన్ను చెల్లించావనుకో వెంటనే నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో అనేసి అంటున్నాడనమాట. ఎందుకంటే గోకులంలో ఏదో ఒకటి జరగబోతుంది అని చెప్పేసి నాకు అనిపిస్తుంది, నాకెందుకు అలా అనిపిస్తుంది, గోకులంలో ఏదో ఆపద వస్తుందని నా మనసు కలవరపడుతూ ఉంది, అందుకుగానే నువ్వు ఒకవేళ ట్యాక్స్ కట్టేస్తే మాత్రం నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో అనేసి అంటున్నాడు అనమాట. ఈ విధంగా వసుదేవుడు ఇంకా నందమహారాజు కూర్చొని చాలా వాళ్ళ ప్రేమ ఆప్యాయతని ఒలకపోస్తూ వాళ్ళిద్దరు హృదయాన్ని హృదయం విప్పి మాట్లాడుకుంటూ ఉంటున్నారనమాట. తర్వాత వసుదేవుడి యొక్క భయాన్ని ఆయన నోట నుంచి విన్న తర్వాత నందమహారాజు వెంటనే అక్కడి నుంచి లేచి ఇంకా గో వేరే గోపులు కూడా వచ్చారు కదా, వాళ్ళందరినీ తీసుకొని ఆ కర్రలు పట్టుకొని వాళ్ళు బృందావనానికి బయలుదేరారనమాట. మరి బృందావనానికి బయలుదేరేటప్పుడు దారిలో వాళ్ళు ఒక ఘోరమైన పెద్ద దృశ్యాన్నే చూస్తారు. ఆ దృశ్యం ఏందో రేపు చెప్పుకుందాం. హరే కృష్ణ.
హరే కృష్ణ మాతాజీ.
హరే కృష్ణ.
వయం తు నా వితృప్యామా ఉత్తమశ్లోక విక్రమే యశృణ్వతాం రసజ్ఞానాం స్వాదు స్వాదు పదే పదే బ్రహ్మన్ కృష్ణ కదా పుణ్యా మాధ్వీర్లోకమలాపః కో ను తృప్తేన శృణ్వనః శృతజ్ఞో నిత్యనూతనాః తవ కథామృతం తప్తజీవనం కవిభిరీడితం కల్మషాపహం శ్రవణమంగళం శ్రీమతాతతం విగృణంతి యే భూరిదాజన.
కథామృతం తప్తజీవనం నైవిమితం శుభమంగళం తే.
ఓం తస్స శ్రీకృష్ణ అర్పణమస్తు. హరే కృష్ణ. అందరికీ ధన్యవాదాలు ఇంతసేపు ఓపికగా విన్నందుకు. రేపు సాయంత్రం ఏడింటికి నందమహారాజు ఏం చూసి భయపడుతున్నాడో, అసలు ఏం జరిగిందో తెలుసుకుందాం. హరే కృష్ణ.